హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను ఏం చేస్తున్నానో తెలుసా? ఇదిగోండి, పానీపూరి చేస్తున్నాను ఈరోజు. ఇవి తినడానికి మీరు అందరు మా ఇంటికి వస్తారా? నేను మీ అందరిని ఆహ్వానిస్తున్నాను. ఇదిగోండి, పానీ చేయడం కోసం, అదే వాటర్ కోసం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి తీసుకున్నా. అలాగే ఇదిగోండి ఫ్రై, పానీపూరి ఫ్రై చేయాలి. అలాగే అంటే ఈ పానీపూరి తీసుకున్న ఇన్స్టెంట్వి ఇవి. ఇదిగోండి, బయట షాప్లో తెచ్చినవి. అట్లనే సేవ్ పైనుంచి వేయడం కోసం నేనైతే ప్లేన్ది తీసుకురమ్మంటే మా అచ్చ షాప్కు పోయి మసాలా సేవ్ తీసుకొచ్చింది. అందుకే ఇది ఎర్రగా కనబడుతుంది మంచిగా, కానీ మస్తు టేస్ట్ ఉన్నది ఇది. అట్లనే కర్రీ చేయడం కోసం ఇదిగోండి ఆలుగడ్డలు అయితే ఉడుకుతున్నాయి ఇంట్లో. ఇది కర్రీ కోసం ఈ ఆలుగడ్డలు. ఇప్పుడైతే ఆలుగడ్డలు ఉడుకుతున్నాయి కాబట్టి ఫస్ట్ అయితే పానీ చేసుకుందాం, అంటే దాంట్లో వేసే వాటర్ చేసుకుందాం. అందుకోసం అయితే ఇప్పుడైతే మిక్సీ జార్లో కొంచెం కొత్తిమీర, అట్లనే పుదీనా, ఇప్పుడు ఇందులో ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నా, పచ్చిమిర్చి వేసేసిన. అట్లనే ఇదిగోండి కొంచెం జీలకర్ర తీసుకున్నా, జీలకర్ర కూడా వేసేసిన. అయితే ఇప్పుడు మనం ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి, కానీ ఆమ్చూర్ పౌడర్ లేదు కాబట్టి నా దగ్గర ఎండబెట్టిన మామిడికాయ వరుగులు ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఎండబెట్టిన మామిడికాయ వరుగులు మస్తు పుల్లగా ఉన్నాయి కాబట్టి నేను చింతపండు వేయకుండా చింతపండుకు బదులుగా ఈ మామిడికాయ వరుగులు వేస్తున్న. కొన్ని పులుపు ఉండాలి కదా మనకు, కట్ట అంటే పులుపు ఉండాలి కాబట్టి నేను ఈ మామిడికాయ వేసుకుంటున్నా. ఇదిగో చూసిండ్రా, మామిడికాయ తురుము ఎండబెట్టిన నేను, అదే తురుము వేసుకున్నా. అట్లనే ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి ఒక స్పూను ఉప్పు వేసుకుంటున్నా. ఇదంతా మిక్సీకి పట్టేద్దాం. ఇప్పుడు ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఇది మంచిగా పేస్ట్ పట్టేసుకుందాం. వాటర్ అయితే ఇంకా కొంచెం వేసుకుంటున్నా నేను. ఇప్పుడు ఇదంతా మిక్సీకి పట్టేయాలి, మెత్తగా పేస్ట్ చేద్దాం. ఇదిగోండి అంత పేస్ట్ పట్టిన. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా అయితే ఇందులో వేసుకుంటున్నా. సూపర్ టేస్ట్ ఉన్నది కారం అయితే. అంటే నేను కొంచెము అట్లా చేయితో నాకి చూసిన, మస్తున్నది పేస్ట్ అయితే. అంటే పులుపు ఉన్నదా లేదా అని చూసిన, సూపర్ పులుపు వచ్చింది. మళ్ళీ నేను చింతపండు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పేస్ట్ అయితే నేను అంత ఇట్లా జల్లెడ పట్టుకుంటున్నా.
ఇదిగోండి, అంతా కిందకు వస్తుంది కొంచెం కొంచెంగా. అమ్మా.
గిన్నెంటక్క?
అదా? అది సేవ్, సేమియా, సారీ, పానీపూరి పైన వేయడం కోసము తీసుకున్నాం.
సేవు.
అంతా ఇట్లయితే జల్లెడ పట్టుకోవాలి. నేను ఇది అంతా జల్లెడ పట్టుకొని ఈ వాటర్ అయినాక చూపిస్తా. ఇదిగోండి, వాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇవి కూడా టేస్ట్ చేసిన ఎక్సలెంట్ ఉన్నది. ఇదిగోండి, ఇంట్లోనైతే కొంచెం కొత్తిమీర వేసుకున్నా నేను. అట్లనే కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటున్నా. ఇదిగోండి,
ధనియా పౌడర్.
కొంచెం ధనియాల పౌడర్ వేసుకున్నా. ఇదంతా కలిపేస్తున్నా. చూడండి ఎంత టేస్ట్గా ఉన్నా ఈ పానీపూరీలకు వేసుకునే వాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేస్తా. ఇప్పుడైతే మనము కర్రీ రెడీ చేసుకుందాం. అది ఎట్లా చేద్దామో చూద్దాం. ఇప్పుడైతే ఆలుగడ్డ కర్రీ కోసం అయితే ఇదిగోండి ఉడకబెట్టిన ఆలుగడ్డలు అయితే పొట్టు తీస్తున్నా. ఈ ఆలుగడ్డలన్నీ ఇట్లా పొట్టు తీసుకొని గిన్నెలు వేసుకుంటా. ఇట్లనైతే ఆలుగడ్డలు పొట్టు తీస్తా. ఇప్పుడైతే ఆలుగడ్డ అయితే అంత పొట్టు తీసేసుకున్నా. ఇప్పుడైతే వీటిని మెత్తగా చేసుకుంటా. ఇట్లా మరీ బాగా మెత్తగా చేయొద్దు, కొంచెం ఇట్లా ఒక్కలు ఒక్కలు ఉండాలి ఆలుగడ్డ. కాలుతానేరా ఆలుగడ్డలు అయితే ఇదిగోండి అన్నీ మొత్తం మెత్తగా విసికేసుకున్నా. ఇప్పుడు ఇందులోనైతే కొంచెం కారం వేసుకుంటా. ఇదిగోండి కొంచెం కారం, అట్లనే కొంచెం ఇదిగోండి ఉప్పు వేసుకుంటున్నా. ఒక సగం స్పూన్ ఉప్పు వేసుకున్నా. కొంచెం చికెన్ మసాలా వేసుకుంటున్నా. అట్లనే ఇదిగోండి సగం స్పూను ధనియాల పౌడర్ వేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇదంతా ఇదిగో ఇట్లా కలిపేసుకున్నా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటా.
కొంచెం వాటర్ వేసుకున్నా. ఇప్పుడు ఇది స్టవ్ పైన పెట్టుకుందాం. స్టవ్ పైన అయితే గిన్నె పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నా. ఇది కొంచెము ఉడకనిద్దాం. ఇట్లా కొంచెం దీన్ని కర్రీలాగా ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుంది. చాలామంది పచ్చిది అట్లనే ఉడకబెట్టిన దాంట్లోనే అన్ని ఉప్పు కారాలు మసాలాలు కలిపి తింటారు. అట్లా కంటే ఇట్లా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను పైనుంచి కొంచెం నూనె పోస్తున్నా. అలాగే కొంచెం జీలకర్ర పొడి వేస్తున్నా. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇది కొంచెం ఉడికితే మస్తు ఉంటుంది. ఇగో ఇట్లా దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఇంట్లోనైతే వాటర్ అయితే ఇంకా పడతాయి. ఇట్లా ఒక 5 నిమిషాల దాకా ఉడికించుకుందాం. ఇదిగోండి, కర్రీ అయితే మంచిగా ఇట్లా ఉడుకుతుంది. ఇట్లా ఉడికిపోయింది. వీళ్ళకి ఇంకా కొంచెం వాటర్ కావాలని చెప్పిన కదా, మన వాటర్ ఏం అవసరం లేదు. ఇది పానీపూరి కోసం చేసిన వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ అయితే ఒక 2 గంటలు కలుపుకుందాము. ఈ పులుపు కూడా అందులో కలిస్తే మస్తు టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి, ఒక 3 గంటలు కలుపుకున్నాను నేనైతే. ఈ వాటర్ వేసుకుంటే మస్తు ఉంటుంది ఈ గ్రేవీ. ఇది చూడండి, ఒక్క 2 నిమిషాలు ఇంకా ఇది వేడైతే చాలు. ఇక ఆలుగడ్డది తొందరగా ఉట్టిగానే గట్టిగా అయిపోతుంది పొయ్యి మీద పెడితే. ఇదిగోండి, కొంచెం వక్కలు వక్కలు ఉన్నాయి, కనబడుతుందా? టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నది. నేనైతే టేస్ట్ చేసిన ఈ ఆలుగడ్డది కర్రీ. ఆల్రెడీ పానీపూరి వాటర్ కూడా టేస్ట్ చేసిన, ఈ కర్రీ కూడా టేస్ట్ చేసిన. సూపర్ అంటే నిజంగా సూపర్ ఉన్నది. నేను చేసినట్టు మీ ఇంట్లో కూడా ట్రై చేసుకోండి. ఇది ఒక 2 నిమిషాలు అయితే మళ్ళీ దగ్గరకు అవుతుంది. ఇదిగోండి, కర్రీ అయితే మంచిగా దగ్గరకు అయిపోయింది. ఇది చల్లగా అయితే ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. ఇట్లా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటా. స్టవ్ కూడా బంద్ చేస్తున్నా. కొత్తిమీర ఇంట్లో పచ్చి పచ్చిగానే ఉండాలి, బాగుంటుంది. చూసిండ్రా, ఆలుగడ్డ కర్రీ కూడా అయిపోయింది. ఇప్పుడు పానీపూరి కర్రీ. ఇప్పుడు పాపడాలు వేయించుకుంటా. ఇది కొంచెం చల్లారనిస్తా. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో సరిపడ కొంచెం అంటే 3 పావులు నూనె పోసుకున్నా. ఇప్పుడైతే పానీపూరీలు వేయించుకుందాం.
చూసినావా, మస్తు వేగినాయి. ఇదిగోండి, ఇవన్నీ తీసేస్తున్నా. ఇంకా కొన్ని వేసుకుంటున్నా. చూసిండ్రా, సూపర్ ఫ్రై అయిపోతున్నాయి. ఇవి కొంచెం ఇంకా కొంచెం గోల్డ్ కలర్ వేగితేనే బాగుంటాయి. ఇట్లనైతే ఈ పానీపూరీలు అయితే ఫ్రై చేసుకుంటా. అన్నీ ఫ్రై చేసుకున్నా. ఇవి అయితే లాస్ట్. అన్నీ అనంటే ఫుల్ ఫ్రై చేసిన అండి నేనైతే. ఎందుకంటే పానీపూరి అంటే మామూలుగా తినరు, విపరీతంగా తినేస్తారు. మేమే కాదు, మా తమ్మనోళ్ళు కూడా, మా మరదలు, మా లక్కీ వీర లెవెల్లో తింటారు మొత్తం అందరూ. పాపం మా తమ్ముడైతే లేడు, డ్యూటీకి పోయిండు, వాడు ఒక్కడు మిస్ అయిపోయిండు. కానీ మా నిషా వాళ్ళ అమ్మ ఉన్నది, మా అత్తమ్మ. ఇక మేమందరం తింటే ఒక్క చూపు చూస్తారు కూర్చున్నారంటే పానీపూరి పట్టుకొని. లాస్ట్ టైం అయితే 120 పానీపూరీలు ఫ్రై చేసిన. అసలు ఒక 10 దినలోపు బేషన్ ఖాళీ అయిపోయింది. అసలు కనబడతాను తొట్టు మళ్ళా తుక్కు తుక్కు తిన్నారండి చేసినవి అన్నీ. మేము మినిమం మనిషికి ఒక 20 అయితే అన్నట్టుగా లెక్కేసినాం. మేము 10 దినలోపే బేషన్ ఖాళీ అయిపోయింది. ఆ రేంజ్లో ఉంటాయి నేను చేసే పానీపూరి. మా వాళ్ళు కూడా ఆ రేంజ్లో తింటారు. అద్దరిపోతాయి పానీపూరి. ఇదిగోండి, పానీపూరి కూడా ఫ్రై అయిపోయింది. ఇగోండి ఎన్ని పానీపూరీలు వేయించిన చూసిండ్రా. ఒక చిన్న బేషన్ మొత్తం ఫుల్గా నిండింది. ఇదిగో బేషన్ సైజ్ చూడండి, ఈ బేషన్ అయితే మొత్తం నిండింది. ఇవి ఎన్ని ఉన్నాయో తెలుసా? 120 పానీపూరీలు ఉన్నాయి. ఇళ్ళనైతే ఒక 20 తీసేస్తా, ఎందుకంటే కర్రీలో కలపాలి. కర్రీలో కూడా కొన్ని ఈ పానీపూరీలు వేసుకోవాలి. అందుకోసము ఒక 20 అయితే తీస్తా. ఇంకా కొంచెం చాట్ కూడా చేసుకుందాం. దానికోసం కర్రీలో కలపడం కోసం ఒక 20 పానీపూరీలు అయితే తీసేస్తా.
ఇగో ఇట్లా కొంచెం సొట్టలు పడ్డాయి, ఇక కొంచెం జర చిన్నగా ఉన్నాయి తీసేస్తా. ఇగో ఇట్లాంటివి తీసేస్తా, కొంచెం ఎక్కువ కాలినాయి కూడా. ఇదిగోండి, ఇదిగోండి చూసారా, పానీపూరి మొత్తం అన్నీ రెడీగా పెట్టేసినాము. ఇప్పుడు ఇవైతే మొత్తం పానీపూరిలా కర్రీ చారు ఇవన్నీ వేసుకొని ఒకసారి మీకు ప్లేట్లో పెట్టి ప్లేటింగ్ చేసి చూపిస్తా. ఇదిగోండి పానీపూరి మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదిగో చూసిండ్రా, కర్రీ అయితే ఇదిగో గట్టిగా అయిపోయింది. ఈ కర్రీలకైతే ఇంకా కొంచెము ఈ వాటర్ అయితే వేసుకుంటా. ఈ వాటర్ ఎందుకు వేసుకుంటున్నా కూడా చెప్తా మీకు. ఇదిగోండి ఇట్లా వాటర్ వేసుకొని ఎగ్గి పూరీలు ఉన్నాయి కదా, కొన్ని నలిపి వేసుకోవాలి. ఇదిగోండి ఒక 10 వరకు అయితే ఇవన్నీ వేసుకున్నా. ఇట్లనే వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది, ఉట్టి కర్రీ కాదు. ఇట్లా కొన్ని పానీపూరీలు ఇట్లా చిదిమేసి వేసుకోవాలి. ఇది చూసిండ్రా, ఇప్పుడు కొంచెం గ్రేవీ గ్రేవీ అయిపోయింది. ఇట్లా కలిపేసుకొని ఇప్పుడు ఒక్కొక్క పానీపూరి తీసుకొని కొంచెం కర్రీ వేసుకొని అట్లనే కొంచెం వాటర్ వేసుకొని, తిట్టుకోకండి. ఇదిగోండి కొంచెం ఉల్లిగడ్డలు వేసుకొని, కొంచెం కొత్తిమీర వేసుకొని, కొంచెం సేవ్ వేసుకొని. ఇప్పుడు మీరు అయితే నన్ను ఖచ్చితంగా తిట్టుకుంటారు కావచ్చు. ఇట్లా చేసుకొని ఇట్లా పెట్టేసుకొని ప్రామిస్గా చెప్తున్నా, అద్దరిపోయింది ఈ పానీపూరి అయితే. నిజంగా మీరు కూడా ట్రై చేయండి, ఎక్సలెంట్ ఉన్నది పానీపూరి అయితే. ఇవి నేను ఒకసారి అయితే ప్లేటింగ్ చేసి చూపిస్తాను మీకు ఇక. ఇదిగోండి పానీపూరి అయితే రెడీ అయిపోయింది. ఇవన్నిటిని మంచిగా అందులో అన్నీ వేసి మంచిగా డెకరేషన్ చేసిన. ఇప్పుడైతే స్టార్ట్ చేసుకుందాం. ఇక దానికోసం అయితే ఇవి కొంచెం అట్లా చించేస్తున్నా.
ఇప్పుడు ఇందులోనైతే కొంచెం కర్రీ వేసుకుందాం. కర్రీ వేసుకొని అట్లనే ఇదిగోండి వాటర్ ఉన్నాయి కదా, వాటర్ కూడా కలిపేసుకుందాం. వాటర్ అంతా వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. ఇదిగోండి చాట్ చేస్తున్నా నేనైతే. ఇట్లయితే కొంచెం వాటర్ వేసుకొని కర్రీ వేసుకొని మంచిగా కలిపేసుకున్నా. ఇది మంచిగా నానిపోయింది. ఇప్పుడు ఇదైతే పైనుంచి కొంచెం ఉల్లిగడ్డలు, ఇట్లా ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, ఇట్లా కొంచెం కొత్తిమీర వేసుకొని పైనుంచి కొంచెం చాట్. చూసిండ్రా బండి మీద చేసిన చాట్ స్టైల్ వచ్చిందా లేదా? ఎవరన్నా చూసి నచ్చి ఈ అక్క వీడియోలు బాగున్నాయి అనిపిస్తే కామెంట్ చేయండి. తింటే ఇది నిజంగా ఎట్లా కనబడుతుంది, మీకు చేయడం నచ్చిందా లేదా ఒకసారి కామెంట్ చేయండి. గట్లనే ఇదిగో చూసి చూడండి. ఇక పానీపూరి చాట్ ఈ రెండిటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.